హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ కూడా చాలా బాగున్నారు కదా. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనకి సంక్రాంతి పండుగ అనేది ఇంకా ఒక 20 రోజుల్లో అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఇంటిని అయితే కనుక శుభ్రం చేసుకోవడం నాకైతే కంప్లీట్ అయిపోయిందండి. నేను ప్రతి సంవత్సరం కూడాను జనవరి 1కి ముందుగానే శుభ్రం అయితే చేసేసుకుంటానమాట. ఎందుకంటే జనవరి 1కి ముందే అంటే ఇప్పుడు వీడియో పెట్టిన తర్వాత ఒక 2 డేస్లోనే మా అమ్మాయి బర్త్డే కూడా ఉంది. బర్త్డేకి అలానే ఇంకా జనవరి 1, దాని తర్వాత సంక్రాంతి, ఇంకా అన్నీ లైన్ కాబట్టి నేను ఇల్లు ఎప్పుడు కూడాను జనవరి 1కి ముందుగానే శుభ్రం అయితే చేసేసుకుంటానండి. అన్నీ సర్దేసుకుని ఉంచుకుంటానమాట. ఇంకా నేనైతే కనుక ఇల్లు శుభ్రం అయితే చేసేసుకున్నాను. అదే ఒకసారి చూపిద్దామనేసి ముందైతే కనుక బెడ్రూమ్స్ నుంచి స్టార్ట్ చేశానండి మీకు చూపించడము. బెడ్రూమ్ అయితే కనుక ఇలా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను అనమాట. మాకు ఎక్కువ ఏంటి అంటారు సామాన్లు కూడా ఏముండవు. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను, పెద్దగా సామాన్ మేము పెట్టుకోనండి. ఎన్ని కావాలంటే అన్నే పెట్టుకుంటాను. మిగిలిన అన్నీ కూడాను ఎప్పటికప్పుడు అంటే నేను ఇల్లు సర్దుతున్నప్పుడల్లా కూడాను వేస్టేజ్ అనేది ఏదో ఒకటి ఉంటుంది కదా, మనం సరిగ్గా వాడలేనివి ఏయో ఒకటి అవసరం లేని అన్నీ కూడాను తీసేస్తూ ఉంటానన్నమాట. అవి ఎవరైనా వాడుకునేలా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాను, లేదంటే పాడేయడము అలా జరుగుద్ది. అంతేగాని వాడలేని మాత్రం ఇంట్లో ఎప్పుడు అలా పెట్టుకొని అయితే ఉండనండి. ముందుగా అయితే కనుక కబోర్డ్స్ అనేవి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. కబోర్డ్స్ ఏంటంటే ఇది పిల్లల బెడ్రూమ్ అండి. అంటే వాళ్ళకి సంబంధించిన ఐటమ్ అంతా కూడాను ఈ రూమ్లో అయితే పెట్టానన్నమాట. ఇంకో పైన కూడా టాయ్స్ కనిపిస్తున్నాయి కదా, పెద్దగా టాయ్స్ కూడా బెడ్రూమ్స్లో అయితే పెట్టలేదన్నమాట. ఎందుకంటే మనము ఎక్కువ ఐటమ్ బెడ్రూమ్లోనే అలా పెట్టామంటే కనుక వాటికి దోమలు వచ్చేయడము, చిన్న చిన్న అంటే బల్లులు లాంటివి గట్రా వాటి వెనకాల చేరిపోయి ఉంటాయి కాబట్టి అందుకనేసి నేను బెడ్రూమ్స్లోనే ఎక్కువ అసలు ఏం పెట్టను. ఉన్న సరుకులు కూడాను అన్నీ ఇలా కబోర్డ్స్లోనే పెట్టుకుంటాను. ఇక బట్టలు అయితే కనుక పిల్లలవి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఒక దాంట్లోనేమో మా అమ్మాయివి, ఒక దాంట్లో మా అబ్బాయివి, అలా అయితే సర్దుకున్నాను అనమాట. ఈ పైన బాక్స్లో కనిపిస్తున్న ఫ్రాక్ అయితే కనుక చెప్పాను కదా అమ్మాయి బర్త్డే ఉందనేసి, దాని గురించి ఈ మధ్యనే తీసుకున్నాము, ఒక 2 రోజులు అయింది. బాగా కబోర్డ్లో అడుగును పెట్టినవి అయితే కనుక రెగ్యులర్గా వాడలేనివన్నీ కూడాను లాస్ట్లోని మూట కట్టేసి అలానే కవర్స్లో అది వేసేసి పెట్టుకున్నాను. ఇంకా ఇటు మిర్రర్ కనిపిస్తున్న దాంట్లో అయితే కనుక పిల్లల బుక్సు, ఇంకా మెడిసిన్ ఉంటుంది కదా, మనము పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ మెడిసిన్ అనేది ఇంట్లో ఉంటుంది. అలానే మనం యూస్ చేసే కూడా ఉంటాయి కదా మెడికల్ అంతా కూడాను కిందర్లో అయితే కనుక సదురుకున్నానండి. కబోర్డ్స్ సదిరేటప్పుడు ప్రతిసారి కూడాను అంటే మంత్లీ ఒకసారి కంపల్సరీ సదురుతూ ఉంటాను, పేపర్స్ అవన్నీ మార్చి.
అప్పుడు కలరౌండ్లు ఉంటాయి కదా, వాటిని అయితే కనుక పొడిని చేసుకొని వేసుకుంటాను. లేదంటే కనుక ముద్దార్తి కర్పూరం ఉంటుంది కదా, ముద్దార్తి కర్పూరం పౌడర్ అయినా కూడాను కబోర్డ్స్లో మూలలు చల్లుకున్నామంటే కనుక మనం కబోర్డ్స్ ఓపెన్ చేసిన వెంటనే మంచి స్మెల్ ఒకటి వస్తుంది. దాంతోపాటు మనకి బట్టల్ని పుస్తకాలని పాడు చేసేవి చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉంటాయి కదా, అవి చేరకుండా ఉంటాయి అన్నమాట ఆ స్మెల్కి. అందుకని కంపల్సరీ కబోర్డ్స్ సదిరేటప్పుడు కలరౌండ్ల పొడైనా లేదంటే కర్పూరం పొడైనా రెండిట్లో ఏదో ఒకటి అయితే కనుక వేస్తూ ఉంటాను. ఇక కింద సరుగుల్లో అయితే కనుక మా అమ్మాయికి సంబంధించినవి అన్నీ కూడాను ఇలా అయితే పెట్టేసుకున్నానండి. అంటే తన బ్యాంగిల్స్, క్లిప్పులు ఉంటాయి కదా, ఆడపిల్ల అనేసరికి చాలా రకాల ఐటమ్ అయితే ఉంటుంది కదా, అదంతా కూడాను ఇలా బాక్సులు అయితే వేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఈ కింద బాక్స్లో అయితే కనుక రబ్బర్ బ్యాండ్స్, మెడలో వేసుకునే చైన్స్ అవన్నీ కూడా దాంట్లో పెట్టుకున్నాను. ఇలా మనము వేటికి అవి సెపరేట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఏం కావాలనేది ఆ బాక్సే తీసుకుంటే వెంటనే దొరుకుతాయి. మనం బయటకి వెళ్ళినప్పుడు కూడాను హడావిడిగా అన్నీ లాగేసి మంచాల మీద పోసేసి మళ్ళీ వచ్చాక సదురుకోవడం కన్నా ముందుగా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా బాక్సులు వేటికి అవి సెపరేట్గా పెట్టుకుంటే మనం తీసుకొని వేసుకొని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అనేసి అలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఇక ఇక్కడ చూపిస్తున్న చోలీలు అయితే కనుక డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదా మా అమ్మాయికి, దానికి ఫ్రీ ఇచ్చారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ కదా, ఏ ఒకటి పెడతా ఉంటారు, అవి ఇచ్చారు. అవి పెట్టుకోము, ఏదో అలా ఉంచాను ప్రస్తుతానికి. ఈ కింద సరుకులో కూడా ఇంకేం పెట్టలేదండి, ఖాళీగా ఉన్నాయి. అలాగా చూస్తున్నారు కదా, గది అయితే కనుక ఇలా సదురుకున్నానండి. ఒక బెడ్ అయితే ఉంది, ఫ్యాను, అలానే కబోర్డ్స్లో కొన్ని బట్టలు, ఇంకా పిల్లలు ఆడుకునేవి ఇక్కడైతే కనుక క్యారమ్ బోర్డ్స్. ఈ రెండు క్యారమ్ బోర్డులు కూడా ఇలా గోడకైతే ఆనించాను. నాకు ఇక్కడ కొంచెం అంతగా నచ్చలేదు, కానీ వాటిని ఎక్కడ పెట్టాలో అర్థం కాక అలా తలపట్టి దగ్గర అయితే పెట్టాను అనమాట. ఇదేండి ఇప్పుడు పిల్లల బెడ్రూమ్ అయితే కనుక ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ రూమ్ సైజు కూడా అని చెప్పేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అడుగుతారు కదా. రూమ్ సైజు వచ్చి వెడల్పేమో 8 అడుగులు, పొడుగేమో 12 అడుగులు అనమాట. బెడ్రూమ్ నేను ఎలా సదురుకున్నానో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.